ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు మనిషి స్వభావం గురించి హస్తరేఖల ద్వారా ఎలా తెలుసుకోవచ్చు అనేది చెప్తాను. ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు ఈ మధ్య ఇంతకుముందు చెప్పాను, ఈ ఒక రేఖ అనేటువంటిది ఫలితాలు అంటే రేఖ ఒకటే అయినా ఒక రకరకాల ఫలితాలు ఉంటాయి. అందుకనే ఒక ఫలితం చెప్పేసి హస్తరేఖ జ్యోతిష పండితులు పూర్తి అయిపోతుంటారు. ఈ రేఖ అనేటువంటి శనిస్థానం మధ్య నుంచి ఇలా ఉంటే ఇంకా మళ్ళీ రేఖ జేళ్ళు యొక్క పుట్టిగా ఉండడం అవన్నీ క్రిమినల్ పద్ధతులే. రేఖల్లో ఉన్నటువంటి శాస్త్రాన్ని క్షుణ్ణంగా సముద్రం లాంటిది శాస్త్రం బాగా అధ్యయనం చేస్తే తప్ప మనిషి యొక్క స్వభావం తెలుసుకోలేరు. అందువల్ల ఏంటంటే శాస్త్రాన్ని నిర్వీర్యం చేసుకుంటారు. ఎవరు నిర్వీర్యం చేస్తున్నారు? మోసగాళ్ళు చేస్తున్నారు. శని ఈ యొక్క మధ్య వేల నుంచి ఈ రేఖ మధ్య వేల వరకు ఈ రేఖ ఉంటే వారు ఇతరులకి న్యాయం జరగడం వాళ్ళ జీవితంలో ఒప్పుకోరు. ఒక ఉద్యోగం వచ్చింది అనుకో, ఆ ఉద్యోగ రేఖ ఈ విధంగా బాగాలేదనుకో, వాడి జీవితం బతికి చచ్చే వరకు కూడా మోసం చేస్తూనే ఉంటాడు. మోసం చేయడానికి ఎన్ని పద్ధతులు ఉన్నాయో, ఎంతమందితో చేతులు కలపాలో అలా కలుపుతూ మోసాలు చేయడమే అతని పని. ఇతరులను ప్రేమించడం ఒప్పుకోడు, కఠినమైన మనస్తత్వం. కానీ మనిషి మాత్రం చాలా మెత్తగా స్వాభావికంగా ఉంటాడు. అదేవిధంగా ఇతరులు తనను ప్రేమించే స్త్రీ అయినా పురుషుడైనా ఇతను ఎంతమంది దగ్గరైనా ప్రేమించవచ్చు, ఎంతమంది దగ్గరికైనా పోవచ్చు పురుషుడు. కానీ ఒక ఆ స్త్రీ ఇంకొక స్త్రీ ఇంకొక పురుషుడిని ప్రేమించడం ఒప్పుకోరు. ఈ అంటే ఇక్కడ శని దెబ్బ, ఈ రేఖ, ఈ రెండు చూసుకుంటే మీకు అర్థమైపోతుంది ఆ మనిషి యొక్క స్వభావం. ఒక మనిషి స్వభావం ఎంత దుర్మార్గుడు ఎంత మంచివాడో కాదో తెలియాలంటే ఈ శని దెబ్బని ఈ యొక్క రేఖని కానీ ఉంటే అతను ఇతరులను ప్రేమించడం ఒప్పుకోడు, ఇతరులకు న్యాయం జరగడం ఒప్పుకోడు, ఇతరులు బాగుపడడం ఒప్పుకోడు, నిరంతరం ఏదో ఒక అన్యాయం చేస్తూనే ఉంటాడు. సందర్భం వచ్చింది కానీ చెప్తా. ఇప్పుడు నేను హస్తరేఖ జ్యోతిష రేఖలను ఎందుకు చెప్తున్నాను అనేటువంటిది నా స్వార్థం కోసం నేను చెప్పడం, నా వ్యక్తిగత లాభం. ఈ శాస్త్రం ద్వారా నేను డబ్బులు ఏం సంపాదించుకునేవాడిని కాదు. బయట రాష్ట్రాల్లో ఈ శాస్త్రాన్ని నేను చెప్తే మధ్యప్రదేశ్లో నేను హస్తరేఖ జ్యోతిషం ఒక బ్రాహ్మణుడికి చెప్పాను. రామ మందిరం బేవరా అని ఒక ఉంది, బేవరా సర్కిల్ అని. అక్కడ నేను చెప్పినప్పుడు అతను సర్కిల్ ఆ ఏరియాలో మేము పనిచేయడానికి పోయినాం. నేను ఒక మామూలుగా ఏదో శాస్త్ర హస్తరేఖ జ్యోతి జ్యోతి బతికేవాడు కాదు. నేను చిన్న స్థాయి నుంచి మూడో తరగతి నుంచి పొలిటికల్ ప్రభావం నా మీద ఎక్కువ. అది ఎందుకో కారణం నాకు తెలియదు, కానీ పొలిటికల్ ప్రభావం నా చిన్నప్పటి నుంచే ఉంది. ఒక కంపెనీ లేకపోతే నువ్వు వీడు మన పార్టీ కాదని చెప్పి కొందరు చార్జీలు చెప్పారు. సరే, మా నాకు ఆ క్లా నేను మామూలుగా చదువు మానేసి వేరే ఒక కంపెనీలోకి పోతే ఆ కంపెనీలోకి పోవాలని తెల్లారి పోవాలి, ఢిల్లీ పోవాలి. ఆ టైంలో ఏం చేయడు, మన పార్టీ కాదు మన కులం కాదని చెప్పారు. సరే, మనం నేను మనం ఏం చెప్పు, మన పార్టీ కాదు మన కులం కాదు మన మన శత్రువు మనిషి అని చెప్పినప్పుడు అవన్నీ నేను స్వయంగా విన్నా ఇంట్లో. విన్న తర్వాత మీరు మీ మనిషిని కాదు మీ పార్టీ కులం కాదు నేను అప్పుడు నేను ఎందుకు ఉండాలని చెప్పేసి నేను వెళ్ళిపోయేసి చదువు మానేసిన వాడు మళ్ళీ ఐదో తరగతిలో హాస్టల్ చదివా. హాస్టల్లోకి పోయిన తర్వాత హాస్టల్ సీట్లో చూడండి, ఒక వ్యక్తిని ఇంత ఇంత దుర్మార్గాలు ఆ జిల్లా ఆ ప్రాంతంలో ఉన్నాయి అంటే చేరిన తర్వాత హాస్టల్ సీటు ఇవ్వద్దని చెప్పి కొట్టేసి వచ్చి ఒక సంవత్సరం పాటు ఇబ్బంది పెట్టారు. ఓసీ కేటగిరీలో ఉద్యోగం ఉన్నప్పటికీ ఆ సీటు ఉన్నప్పటికీ హాస్టల్ సీటు ఇవ్వాల. సరే ఎట్టో కొట్టో ఏడా ఏడా అప్పు చేసి నా బాధపడి ఆ సంవత్సరం రోజులు ఆ అధికారుల పాపం యొక్క కొంచెం కొంతమంది మంచి అధికారులు ఉంటారు కదా, వాళ్ళు ఆడ మాకు మాకు హాస్టల్ చదివేటప్పుడు కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు. ఈరోజు ఆ ట్రస్టుల్లో చేరిన తర్వాత జరిగిన చూసిన మోసాలు కానీ ట్రస్టుల ఆధారంగా మనుషుల్ని యథా విధంగా చెప్తున్నారని చూస్తే ఆధ్యాత్మికమైన పద్ధతిలో జీవించే వాళ్ళు ఇంత మోసగాళ్ళ అనిపిస్తుంది. ఆ రోజు హాస్టల్లో అన్ని కులాలలో బతికాము, ఏ రోజు కూడా కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, ఏ పద్ధతి లేకుండా హాస్టల్లో జీవించాం, బతికాము, లీడర్లుగా చేసాము, లీడర్లుగా చలామణి అయ్యాం. కానీ ఇంత నీచమైన పరిస్థితి ఎక్కడా పల్లెల్లో లేదు. గొడవలు ఉంటాయి, కొట్లాటలు ఉంటాయి, కానీ కానీ పట్టణ కల్చర్ ఎప్పుడైతే పల్లెల్లోకి వచ్చిందో తర్వాత వాళ్ళు ఉద్యోగాల పేరుతో పట్టణం తీసుకొచ్చి పల్లెటూరులో పట్టణం ఉద్యోగాల పేరుతో తీసుకొచ్చి మోసం చేసి వాళ్ళ శరీరాన్ని, స్త్రీల శరీరాన్ని ఎలా ఉపయోగించుకోవడం, వ్యసనాలకు అలవాటు పడిన వాళ్ళు చేస్తున్నారు. కానీ ఆధారాలు కూడా దొరకకుండా చేస్తున్నారు దుర్మార్గులు. అందుకనే పురుషుడికి జరిగిన పురుషు ఇప్పుడు హాస్టల్లో అవును సిక్స్త్ క్లాస్లో పోయినా, సిక్స్త్ క్లాస్లో కూడా హాస్టల్ సీటు ప్రయత్నం చేసిన నేను ఒక్కనే. సరే మామూలుగా పో చేసేసి వచ్చిన సీట్ని కొట్టేపించారు, కోటీశ్వరుడు అని చెప్పారు. కోటీశ్వరుడు అయినా ఒక పక్క భూములన్నీ లాగేసుకుంటే రాజకీయాలని, మా కోటీ లేదని. పట్టాపొలం అండి, నాకు రికార్డు ఉంది, మొత్తం పట్టాపొలం ఎంఆర్ఓ గారు తెచ్చాను. ఇప్పుడు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో రికార్డు అయిన మా పెద్దపల్లి పొలం సొంత వాళ్ళు అర్థం పెట్టుకొని వాళ్ళకి చదువు లేదు, చదువు రాత్రి బడి చదువుకున్నారు, వీడు చదువుకుంటే ఉన్నత పెద్ద స్థానంలోకి వస్తాడు, వాడు చదువు బాగా వచ్చిందని చెప్పి సీట్లు రాని నేను హాస్టల్ సీటు రెండేళ్ళు, రెండో సంవత్సరంలో కూడా వచ్చిన సీట్లు కొట్టేపించాడు కోటీశ్వరుడు అని. ఇప్పుడు రికార్డులుగా పరంగా నీ కోటీశ్వరాలు లేదా పొలాలైనా మన పేరుతో ఉండాలి కదా, ఇన్ని పొలాలన్నీ లాగే మామూలుగా ఇతర పేరుతో మార్చేసి డబ్బులు తీసుకొని. ఈ విఆర్ఓలు అంటారా, విఆర్ఓలు మామూలుగా ఇది వాళ్ళు నేను చూసిన విఆర్ఓ ఏం చేశాడు, తండ్రి పేరు మార్చేసి పొలం మార్చిన తర్వాత మ్యూటేషన్ చేసినాడు. ఒక అరవై చూసే పాస్బుక్ ఇచ్చిన వ్యక్తి పాస్బుక్ నేను ఆన్లైన్లో మార్చేయకుండా ఆ పొలాన్ని ఇంకొకటిగా వేసాడు. ప్రతిదీ శాంతియుతంగా ఎన్నిసార్లు మనం పరిష్కరించుకుంటూ వస్తామని చెప్పి ఈరోజు వీడియోలు యూట్యూబ్లోకి వచ్చా. ఇప్పుడు సమస్యలు నిరంతరం ఉన్నప్పుడు ఆ సమస్యలు చెప్పుకుంటేనే బాధ మామూలుగా మనిషికి బాధ తీరుతాయి, లేకపోతే పది మంది జాగ్రత్త పడతారని చెప్తున్నా. ఎందుకంటే శాంతి మార్గంలో నేను నలభై ఐదు సంవత్సరాల శాంతి మార్గంలో నడుచుకుంటూ వస్తున్నా. అందరిలా క్రిమినల్ పద్ధతులు పోలా, ప్రతి ఒక్కరు క్రిమినల్ పద్ధతులపై కేసులు చుట్టూ తిరుగుతున్నాను. శాంతి మార్గంలో నేను ఎందుకు శాస్త్రాలు నేర్చుకుంటుంటే ఉదాహరణ చూడండి, నేను చదువుకోవాలి అని చెప్పేసి వచ్చా, చదువుకుంటే కానీ జరిగిన అన్యాయాలు చెప్పుకోవడానికి లేదు, నా క్వాలిఫికేషన్ ప్రకారం ఎవరు వినరు అని చెప్పేసి నేను చదువుకోవాలనుకుంటే ఉదయం ఎనిమిదిన్నర నుంచి తెల్ల మళ్ళీ రోజు తెల్ల మళ్ళీ రోజు ఎనిమిదిన్నర తొమ్మిది దాకా డ్యూటీ, మళ్ళీ సెలవులే, మళ్ళీ డ్యూటీకి రావాలి గంట ఇస్తారు టైం, మళ్ళీ డ్యూటీకి రావాలి, మళ్ళీ ఎవరు రాకపోతే ఆ డ్యూటీ కూడా నేను చేసుకుంటూ వచ్చాను. ఈ విధంగా రెండు వేల ఎనిమిది దాకా నా డ్యూటీలు చేసుకుంటూ వచ్చారు. అయినా నా చదువుకు భంగం కలగలేదని కంప్యూటర్ క్లాసులు కానీ రోజుకు ఒక గంట అన్నం టయాన్ని నేను మధ్యాహ్నం అన్నం టయాన్ని నా చదువుకు కేటాయించి నా ఎంఏ దాకా పూర్తి చేశాను.
కంప్యూటర్ డిప్లొమా చేసిన. నేను కంప్యూటర్ డిప్లొమా చేసినా కూడా మళ్ళీ బయట వ్యక్తులు తీసుకొచ్చి నాకు ఒక పోస్ట్ ఇవ్వకుండా ఏ విధంగా అన్యాయాలు చేశారో, ఏ విధంగా మోసం చేశారో, అందరికీ ట్రైనింగ్ ఇచ్చారు, నాకు ట్రైనింగ్ లేము చూడండి. అంటే మోసం చేసేది నిజమైంది కదా, నేను చెప్పేది నిజాలే కదా. ఏ విధంగా మోసం చేశారు అంటే పొలిటికల్ బలం అంటే మోసం చేస్తే ఏం కాదనేటువంటి ఆ రోజులు వచ్చాయి. కానీ పాపం అప్పుడున్న ఒక ఎమ్మెల్యే గారు నిజాయితీ పరుడు, అతనికి సాడీలు చెప్పి ముందు విన్నా తొందరపడి తన కింద స్థాయిలో ఏదో చెప్పి అన్యాయం చేసి జీతాలు రాకుండా చేసినా తర్వాత పోయి చెప్పుకుంటే దీవించాడు పాపం మహానుభావుడు. అందుకనే మామూలుగా నిజం పాప ఆ ఎఫెక్ట్ పాపం వాళ్ళకి తగలద్దు అనే విషయం వాళ్ళకి అప్పుడు దాకా తెలియదు. ఇది దుర్మార్గులు పోయి చాడీలు చెప్పి కమ్మోడు బలిజోడు అని చెప్పి నమ్మించారు. అదే మామూలుగా అతని పని అతను చేసుకుంటాం లాస్ట్లో అరిసినా అతను జీతం ఇప్పించాడు. మళ్ళీ అరిసి ఎవరినైతే నమ్ముతామో వాళ్ళనే నమ్ముతారు వాళ్ళు. ఆ రోజు మేము పోతే మమ్మల్ని నమ్మి భూములు పోతాయని తెలిసిన మమ్మల్ని మా వెనుదన్నులుగా ఉన్నారు, వాళ్ళు రక్షణ లేదు కాబట్టి వాళ్ళు ఇతరుల జోలు ఇతరులు తెలుగుదేశం పార్టీలోకి పోయారు. తెలుగుదేశం పార్టీలోకి పోయిన తర్వాత తెలుగుదేశం వ్యక్తి అని చెప్పి ఇంత అన్యాయం చేసావు, ఈ విధంగా అన్యాయాలు చేశారు, కొట్టడానికి వచ్చారు, భౌతిక దాడులు చేశారు, మరి ఇంతగా ఇంత దుర్మార్గం తెలుగుదేశం వ్యక్తుల మీద. తెలుగుదేశం ఉద్యోగాలు చేరిన వాళ్ళు ఎవరు లేరా? తెలుగుదేశం వ్యక్తులనే చేతులు మళ్ళీ వాళ్ళనే కొంతమందిని అడ్డం పెట్టుకొని వాళ్ళ వైపుకి తిప్పుకొని ఈ కాంగ్రెస్లో ఉద్యోగాలు చేరిన వాళ్ళందరూ ఏకమయ్యేసి ఈ కులం ప్రకారం ప్రాంతాల ప్రకారం విభజించి అతను భౌతిక దాడులు చేశారు. అతను మానవ హక్కుల కేసు సంఘంలో కేసులు వేశాడు. ఆ కేసులు వేసిన దానికి వేసిన తర్వాత కూడా మీరు మీరు కాళ్ళు తీస్తాం చేతులు తీస్తామన్నారంటే మీరు ఎంత దుర్మార్గులు, అసలు ట్రస్ట్కి పనికొచ్చేవాళ్ళ అన్నారే కానీ ఓవరాల్గా మాట్లాడారే కానీ చర్యలు తీసుకోవాలి వాళ్ళ మీద కూడా. ఎందుకంటే వీళ్ళు పోయి మామూలు మోసం చేసేవాళ్ళు నిరంతరం కాళ్ళు పట్టుకుంటారు, అందితే జుట్టు అందకపోతే కాళ్ళు. ఇప్పుడు చూడండి మామూలుగా ఆన్లైన్లో జరిగిన మోసాలన్నీ ఒక ప్రాంతం నుంచి పాతికాల నుంచి ఒకే ప్రాంతంలో ఉంటే ఇంకో ప్రాంతం అని రికార్డు రాశారు. భూములు కూడా అట్టే కొంటే వీళ్ళు నిన్నగా మొన్న వచ్చి చేరారని చెప్పారు, తప్పుడు తమ రికార్డులు సృష్టించారు, తప్పుడు వివరాలు స్వీకరించారు. ఇంత మోసాలు ఎందుకు చేస్తున్నారు ఎవరు ప్రశ్నలు కేంద్రంగా చేసుకుని? అందుకని హస్తరేఖ జ్యోతిష్యాన్ని నేను నేర్చుకోవాల్సి వచ్చింది. ముప్పై సంవత్సరాలుగా నా చదువుతో పాటు నేను చేస్తున్నా. నేను ఒక కాంట్రాక్ట్గా ఎదిగే క్రమంలో ఒక అమ్మాయి ప పద్దెనిమిది వందల పంతొమ్మిది వందల ఎనభై నాలుగు అక్టోబర్లో అనుకున్న పుట్టింది, ఇరవై పదహారేళ్ళు అప్పటికి. పదహారేళ్ళ అమ్మాయికి ఉద్యోగం ఇస్తామని చెప్పేసి ఒక చోట చేతి పని నేర్చుకుంటుంటే పట్నం తీసుకొచ్చి, అంటే ఉద్యోగాలు ఉన్నాయని చెప్పి ఎందుకు చెప్పాల్సి వచ్చింది బయట? ఇప్పుడు ఉద్యోగాల్లో అని చెప్పారు. వీరు ఒక ప్రాంతంలో ఉండే వాళ్ళంతా ఏకమయ్యి ఇక్కడున్న నాయకులను అడ్డం పెట్టుకొని ఈ ఇక్కడున్న అంటే ఎక్కడున్న నాయకులు రెండో ప్రాంతంలో ఉన్న నాయకులను ఆధారంగా చేసుకుని వాళ్ళ పేరు చెప్పుకొని బయట వీళ్ళేమో ఒక ప్రాంతం నుంచి వస్తారు. ఈ రెండో ప్రాంతంలో ఉన్న నాయకులు నాయకుల సంబంధాలు ఉన్న వ్యక్తుల్ని మాత్రమే తీసుకొచ్చి ఆ ప్రాంతం నుంచే తీసుకొచ్చి ఉద్యోగాల పేరుతో ఒక గుమస్తాన్ని చచ్చిపోయేటట్టు చేశారు, మానసికంగా హింస పెట్టారు. పైనుంచి వచ్చిన ఒక ఆఫీసర్ని అట్టే మధ్య అంతా ట్రాన్స్ఫర్ చేసి పాపం దాన్ని దెబ్బతీశారు. ఒక ఇద్దరు ఉద్యోగాలు చేస్తే వాళ్ళని భయపెట్టేసి కేసు అంటే ఇతర కులాల వాళ్ళు కాబట్టి కేసులు పెడతారు వాళ్ళని భయపడి వాళ్ళని పంపించారు.
ఈ విధంగా ఒక ఆఫీసర్ వచ్చేస్తే ఆఫీసర్ దగ్గర అన్ని బెనిఫిట్స్ పొంది ఆయన మీద కేసేసి లాస్ట్ టీడీపీ గవర్నమెంట్ కాపాడింది ఆ ఆఫీసర్ని. తర్వాత ఒక ఆఫీసర్ మరో ఆఫీసర్ ఆ ప్రాంతం నుంచి వస్తే కేసులు వేయించారు. ఇప్పుడు అంటే వీళ్ళు మోసగాళ్ళు ఏడ దొరకడంలే, మోసగాళ్ళు దొరకకుండానే అన్ని చేయించి అందరినీ ఇరికిస్తున్నారు. ఒక గ్రూప్ని ఏర్పాటు చేసుకుని హిందూ వ్యతిరేక భావనలతో ఒక గ్రూప్ని ఏర్పాటు చేసుకొని మనుషుల్ని ఎట్లా ఇరికిస్తున్నారు, ఎలా జైలుకి పంపిస్తున్నారు, ఎలా చంపేస్తున్నారు అనే క్రమంలో నేను ఎన్ని శాస్త్రాలు నేర్చుకున్నా. ఇవన్నీ నేను చెప్పాలని నాకు చదువు ఉండాలి కాబట్టి నేను ఎంఏ చేసుకున్నా, కంప్యూటర్ డిప్లొమా నేర్చుకున్నా, డిగ్రీలో కంప్యూటర్ రెండు సబ్జెక్టులు చేసిన. ఇన్ని చేసినా కూడా నాకు అవకాశం రాకుండా మళ్ళీ అడ్డుకుంటూ గవర్నమెంట్ జీవోలను కూడా మార్చి మార్చి చేసేసి ఏ విధంగా జీతాలు పెరగకుండా చేశారు, ఏ విధంగా ట్రస్ట్కి నా చేత నిధులు ఖర్చు పెట్టించి ఏ విధంగా పది లక్షల దాకా అప్పు చేశారు, వడ్డీలు తెప్పించి వడ్డీలు వడ్డీలు మారిపోయి పది లక్షల దాకా ఎట్లా చేశారు, ఏదన్నా అడిగితే కోర్టుకి ఎట్లా పంపమంటున్నారు అంటే ఒక వింగ్ ఏర్పడింది. ట్రస్టుల్లో గతంలో భూములు అమ్ముకున్న వాళ్ళకి డైరెక్ట్ ఉద్యోగాలు ఇచ్చే వాళ్ళ చేత మోసాలు ఎలా చేయించారు, వాళ్ళని ఎలా ఉపయోగించారు, భూములు ట్రస్ట్ భూములు ఎలా అమ్ముకున్నారు, ఏ విధంగా అమ్ముకున్న భూముల్ని ఆ ట్రస్ట్లో సేవ చేసేవాళ్ళు ఏ విధంగా రిజిస్టర్ చేశారు, ఈ అన్ని వివరాలు నేను సేకరించాను కాబట్టి ఈరోజు మీ ముందుకు వచ్చి యూట్యూబ్లో మాట్లాడగలుగుతున్నా, లేకపోతే నేను మాట్లాడలేను. ఏ విధంగా కొట్టడానికి వచ్చారు, ఏ విధంగా బతు అన్ని తట్టుకొని పాతిక సంవత్సరాలు సేవ చేసిన. ఎందుకంటే భయపడే తత్వం నాది కాదు. మా నాయకులు పూర్వీకులు ఉన్నారు, మా పెద్దోళ్ళు, మా పెద్ద నాయకులు ఇచ్చిన ధైర్యంతో ఈరోజు మాకు అంత కాకపోవచ్చు, మమ్మల్ని గౌరవించి మమ్మల్ని వెన్ను తట్టి నిజాయితీగా బతకండి అని చెప్పారు. ఈరోజు వాళ్ళు ఒకవేళ అవన్నీ దుర్మార్గులతో చేతులు కలిపారు, మాకు మాత్రం నీతే నేర్పారు కాబట్టి వాళ్ళని ఈరోజు కూడా తలుచుకుంటున్నారు. మా పెద్దోళ్ళని మాకు సపోర్ట్ చేసిన ఒక నాయకుడిని చంపేశారు, మాకు అండగా నిలబడిన నాయకుడిని చంపేశారు. మా అండగా ఉన్న నాయకుడిని పట్టణంలో లేకుండా మా మా ఏరియాకి పంపించారు టౌన్లో. మా కుటుంబాలకు పెద్దగా ఉన్నటువంటి మా నాయకులు అంతా పల్లెటూరు పంపించేది, వాళ్ళు వాళ్ళని వాళ్ళని ఉపయోగించి లాభపడడం, వాళ్ళ వాళ్ళ మనుషుల్ని భూములు లేకుండా చేయడం, పేదవాళ్ళని చేయడం, ఈ విధంగా చిన్న చిన్న సేవకులు చేయడం. అందుకని నేను చెప్తాను, నేను ఒక ఉద్యోగి, చిన్న ఉద్యోగిని కాదు. మామూలుగా ఎందుకు చేరాను చిన్న ఉద్యోగ సేవకుడు అంటే, నేను ఒక పెద్ద కంపెనీలో సొంత నిధులు ఖర్చు పెట్టి ఒక కాంట్రాక్టర్కి సబ్ కాంట్రాక్టర్గా వర్క్ తీసుకునే క్రమంలో జరిగిన సంఘటనల ఆధారంగా మళ్ళీ నేను చిన్న సేవకు వచ్చేసి ఇంత దుర్మార్గాలు జరుగుతున్నాయి. ఎందుకంటే ఒక అమ్మాయిని తీసుకొచ్చి ఉద్యోగం పేరుతో ట్రస్ట్లు ఇస్తానని ఇవ్వకుండా పెళ్లి చేసుకొని సంవత్సరం పాటు బంధించి శారీరకంగా మానసికంగా హింసపెట్టి ఆ అమ్మాయికి నేను ఇచ్చినటువంటి నిధులు కూడా తినేసి ఆ నిధులు కూడా లేకుండా చేసి మళ్ళీ అమ్మాయి చేత అప్పులు చేయించి ఆ నిధులు కూడా తినేసి సంవత్సరం పాటు పూట గడిచి ఆ తీరా మొదలు తీసుకొచ్చిన వ్యక్తి పెళ్ళయిందని తెలిసి ఆ వ్యక్తి కూడా కనపడకుండా పోయి ఆ ఆ వ్యక్తి గురించి తెలిసిన వ్యక్తిని కూడా చనిపోయేటోడు యాక్సిడెంట్లో చనిపోయేటోడు చేసి ఆ తర్వాత వాళ్ళకి సంబంధించిన పెద్దోళ్ళు వచ్చి మానసికంగా హింసించి లాస్ట్లో అతను కూడా చనిపోయేటట్టు చేసి ఏమి అంటే ఒక అమ్మాయి చనిపోతే ఎంతమంది బలైపోయారు, ఎంతమంది చనిపో ఆ అమ్మాయి కారణంగా ఇద్దరు చనిపోయారు మానసికంగా బాధపడి బాధపడి ఎందుకు చనిపోయారా చంపారా అని తర్వాత విషయం, మొత్తానికైతే మధ్యలో చనిపోయారు.
చనిపోయారు. ఇంక ఏం చనిపోయినా ఏం చేసినా ధర్మాన్ని అధర్మానికి అధర్మానికి హద్దులు లేవు కాబట్టి, పట్టణంలో వచ్చిన వాళ్ళకి రక్షణ లేదు కాబట్టి, పట్టణంలో మోసం చేసే వాళ్ళకి శిక్ష లేదు కాబట్టి, ఈ మోసగాళ్ళ సంఘం అనేటువంటిది రోజు రోజుకి ఐ మోసగాళ్ళతో చేతులు కలుపుతున్నారు చూడు. అర్హత ఉండేవాడికి అన్నీ ఇచ్చేసి అప్పగిచ్చేసి కోసన పెట్టి, అర్హత లేని వాడిని కోసన పెట్టి, ఆ ట్రస్ట్ మీద ప్రేమ లేని వాడిని కోసన పెట్టి ట్రస్ట్కి సొంత నిధులు కూడా ఖర్చు పెట్టించి ఆ నిధులు కూడా రాకుండా చేసి, ఆ బెనిఫిట్స్ కూడా రాకుండా చేసి, వాళ్ళ సొంత మనుషులకు జీతాలు పెరుగుదల చేసుకొని వాళ్ళ జీతాలని పునఃస్థానంలో ఎక్కించి వాళ్ళు కార్లో తిరుగుతుంటే వీళ్ళు సైకిల్ కూడా అమ్ముకొని అప్పులు చేసి వడ్డీలు కట్టుకోలేక ఏ విధంగా బాధపడుతున్నారో. అందుకనే ఈ వీడియోలు చేస్తున్నా. యూట్యూబ్లో నేను సక్సెస్ కావాలి, సక్సెస్ అయితే కానీ అనేక విషయాలు మీకు నిజాలు వాస్తవాలు కూడా బయటికి రావు. నేను యూట్యూబ్లో ఎప్పుడైతే సక్సెస్ అవుతానో వాస్తవాలు దుర్మార్గాల గురించి అన్ని నిజాలు బయటకు వస్తాయి. ఏ విధంగా ఒక మానవుని ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారు, ఇబ్బంది పెట్టిన వ్యక్తి ఇతర మతం ఎలా పోతున్నారు, ఈ హిందూ మతంలో తట్టుకో కష్టాలు పెట్టేవాళ్ళు శిక్ష లేక వాళ్ళు పోయేసి పాపం దేవుని కూడా తెస్తున్నారు లాస్ట్కి. దేవుడు ఉంటే హిందూ మతంలో మోసం చేసే వాళ్ళని ఎందుకు శిక్ష లేదని. ఆ విధంగా హిందూ వ్యతిరేకులు హిందూ మతంలో చేరి తప్పు కదా. హిందూ వ్యతిరేకంగా ఉండి హిందూ మతంలో చేరడం లేకపోతే పంపడం తప్పు కదా, మోసం చేయడం తప్పు కదా. కానీ పరిష్కార మార్గం లేదు కాబట్టి, ఇంకెవరికి చెప్పుకునే పరిష్కారం లేదు కాబట్టి నేను యూట్యూబ్లోకి వచ్చి వీడియో చేస్తున్నాను. ఈ హస్తరేఖ జ్యోతిషాన్ని కూడా నేను ఎందుకు నేర్చుకోవాల్సిందో, నా చిన్నప్పటి నుంచే నన్ను నాకు రాజకీయాలు అంటగట్టారు. చిన్న వయసు నుంచి, బాల్యం నుంచే నాకు రాజకీయాలు అంటగట్టారు, రాజకీయ నాయకుల్ని ఉపయోగించారు, రాజకీయ ఫోన్లు చేసి నాకు రావాల్సింది రాకుండా చిన్న వయసు నుంచి చదువుకోకుండా ఎన్ని ఆటంకాలు కలిగించారు. అయినను నాకు నా గోలు ఇంజనీరింగ్ చేయాలనుకున్నాను. కానీ భగవంతుడు రాజ్యాంగ విషయాలు ప్రతి భారతీయుడికి తెలియాలి, రాజ్యాంగం ప్రకారం ఏ విధంగా కుట్రలు చేస్తున్నారు రాజ్యాంగం. అందుకే నేను ఎంఏ పాలిటిక్స్ చేశాను. ఎంఏ పాలిటిక్స్ రాజ్యాంగపరమైనటువంటి అనేక హక్కులు ఉన్నాయి. హక్కుల్ని ఎలా ఉల్లంఘిస్తున్నారు, హక్కులు ఇతరులకు అందకుండా ఏ విధంగా చేస్తున్నారు, ట్రస్టుల కేంద్రంగా ఎలా మోసం చేస్తున్నారు, హక్కుల ఉల్లంఘన ఎలా చేస్తున్నారు, పదిహేడు నిబంధన ప్రకారం ప్రతి కులం అనే వర్తిస్తుంది పదిహేడు నిబంధన. కానీ కొన్ని కులాలు కానీ చెప్తున్నారు, కానీ పదిహేడు నిబంధన వెట్టి చాకరీ ఎలా చేయించుకున్నారు, ఇరవై ఒకటి ఇరవై రెండు నిబంధన ఏ విధంగా జీవించే హక్కు లేకుండా చేశారు, పద్నాలుగో నిబంధన సమన్వయం లేకుండా ట్రస్టులు ఎలా చేశారు, మోసగాళ్ళు చేసేవాళ్ళు పెద్దపేట ఎందుకు చేస్తున్నారు, డబ్బు సంపాదించుకునే వాళ్ళ జోలికి ఎందుకు పోవడం లేదు, డబ్బు నష్టపోయిన వ్యక్తులు ఎందుకు టార్గెట్ చేస్తున్నారు, ఓట్లు మన పార్టీ కాదని ఎందుకు జీతాలు ఆపారు, ఈ జీతాలు నిరసన తెలియజేస్తే పోలీసులను ఎలా ఉపయోగించారు, పోలీసులకి నిరసన తెలియజేస్తే తన్ని తరమంటా మన ప్రాంతం కాదని ఎందుకు అన్నారు. అలా జరిగాయి. ఒకటి కాదు, ఇంకా చెప్పుకుంటూ పోతే పెద్ద హిస్టరీ ఉంది. భారతదేశంలో వలస పాలకులు కూడా చేయలేని పరిస్థితి ట్రస్ట్లో జరుగుతున్నాయి. వలస పాలకులు కూడా హిందువుల్ని వాళ్ళు మామూలు తప్పించుకొని వెళ్ళిపోయి ఇంకొక ఊరికి పోతే వెంటాళ్ళ వాళ్ళు క్రిమినల్స్ అయితే తప్ప శాంతి మార్గంలో రైతులు వాళ్ళు చెప్పిన విధానాలు అవలంబించి ఇంకో ప్రాంతం బతికితే వాళ్ళ జోలికి రాలా. కానీ ఈరోజు ట్రస్టులు అది అలాంటి పరిస్థితి లేదు. వలస పాలన కన్నా ఇంకా హీనమైన పరిస్థితులు ట్రస్టులో ఉన్నాయి. ట్రస్టులో వ్యక్తులు చాలా చాలా మంచిగా ఉంటారు. వాళ్ళ పలుకుబడి చుట్టూ వాళ్ళ పగడబందిగా వాళ్ళ పలుకుబడిని కట్టుబాటు చేసుకుని ట్రస్టులో హిందువులకు అన్యాయం చేస్తున్నారు, హిందువులను ఆర్థికంగా దెబ్బతీస్తున్నారు, హిందువులను మోసం చేస్తున్నారు. ఇప్పుడు నేను రెడ్డి కులస్తుని, కానీ నన్ను కమ్మోడు బలిజోడని ఏ విధంగా చేశారు, ఏ విధంగా నాకు రాకుండా చేశారు, ఏ విధంగా తన్ని తరం ఉన్నారు, అవన్నీ కానీ తెలిస్తే నిజంగా ఆ అమ్మాయిని నన్ను అక్కడ అన్యాయం చేసిన ప్రతి ఒక్కడు ఎవిడెన్స్ ఆధారంగా ఆ అమ్మాయిని కూడా వాళ్ళ ఉద్యోగం పేరుతో తీసుకొచ్చి ఇతర మతాల ద్వారా తీసుకొచ్చి శారీరకంగా ఉపయోగించుకొని వాళ్ళకి న్యాయ వాళ్ళు చేసే మోసాలను కాపాడిన అధికారుల కోసం ఆ అమ్మాయిని తీసుకొచ్చి నీచమైన పద్ధతులు అవలంబించడానికి ఈరోజు వ్యసన పరులు, స్త్రీలోళ్ళు ఈ విధంగా ఏ విధంగా ఉన్నారో వాళ్ళందరూ అమ్మాయి చనిపోవడంలో హస్తం ఉంది. అమ్మాయి రావటం పట్టణానికి, పల్లెటూరు నుంచి పట్టణానికి రావడంలో వాళ్ళ బంధువులు ఉన్నారు, ఆ ట్రస్ట్లో కోటీశ్వరులు అయిపోయారు, లక్షాధికారులు అయిపోయారు అని చెప్పి అబద్ధం చెప్పి నమ్మించి అక్కడ ఉన్న వాళ్ళని నమ్మించి వాళ్ళ ద్వారా చెప్పించి ఎక్కడి నుంచి టౌన్ నుంచి పోయిన వాళ్ళకు అప్పచెప్పి తీసుకొచ్చి సంవత్సరం రోజులు బంధించి కాపురం చేసి మళ్ళీ ఇంకొక మతస్థుడికి అప్పచెప్పి ఆ మత వ్యక్తి పెళ్ళి అయిన ఇద్దరు ముగ్గురు భార్యలు ఉంటే సంచయ రక్షిస్తానని చెప్పేసి కాపాడితే కాపాడుతానని తీసుకొని పోయే వ్యక్తి కూడా నా భార్య అని చెప్పేసి ముద్ర వేయించి రికార్డు చేయించి వస్తుంది. పెళ్ళి లేదు, ఏం లేదు, చచ్చిపోయింది కాబట్టి చంపేశారు కాబట్టి చూసిన వ్యక్తిని కూడా చనిపోయేటట్టు చేసి నిన్న నిన్న తెలుసు కదా, ఇంకా పిచ్చిది అయిపోయింది తల్లి తల్లి పిచ్చిది అయిపోయేసి వీధులు పడుకుతా తిరుగుతూ ఉంటే అందుకని నేను కాంట్రాక్టర్ని కూడా వదులుకున్నాను, నా ఇంజనీరింగ్ వర్క్ని కూడా వదులుకున్నాను, నా సూపర్వైజర్ వర్క్ను వదులుకున్నా, సైట్ మేనేజ్మెంట్ వర్క్ను అన్నీ వదులుకొని ధర్మం కోసం కట్టుబడి యాభై రూపాయలకి సేవగా చేరా. ఎందుకంటే అధర్ ధర్మం చనిపోకూడదు. ఇప్పుడు పాతిక సంవత్సరాలుగా ధర్మం అధర్మ పరుల్ని వేటాడి వెంటాడి అన్ని వివరాలు సేకరిస్తున్నాను. పోలీసు వ్యవస్థను నా మీదకి ఎలా ఉపయోగించారు, పోలీసులు ఏ విధంగా నన్ను తీసుకుపోయేటట్టు చేశారు, అన్నీ నేను భరిస్తూ వస్తున్నాను. ఎందుకంటే ఒక అన్ అన్యపుణ్యం ఒక స్త్రీ జీవితాన్ని నాశనం చేశారు. అన్యపుణ్యం తెలియని ఒక స్త్రీని బంధించి సంవత్సరం పాటు కష్టాలు పెట్టారు, నష్టాలు పెట్టారు, లాస్ట్కి తరిమి తరిమి చంపారు. ఆ చంపిన క్రమంలో చూసిన వాళ్ళని కూడా చంపారు, చంపించారు. దానికి యాక్సిడెంట్ పేరు పెట్టారు, తోశారా లేదా చంపించారా తర్వాత విషయం. ఆ స్త్రీని పిచ్చిదాన్ని చేశారు, ఆ తండ్రిని మానసికంగా హింస పెట్టారు, కష్టాలు పెట్టారు, పరోక్షంగా ఆ తండ్రి చనిపోయేటట్టు చేశాడు. ఇదంతా సమాజానికి పట్టదు. ఒక హిందూ వ్యతిరేకులు చేస్తున్న కుట్రలో భాగంగా నేను ఈ శాస్త్రాన్ని చెప్తున్నాను. కాబట్టి ఈ రేఖ ఆధారంగా, ఈ శని దెబ్బ ఆధారంగా మనిషి స్వభావాన్ని తెలుసుకోవచ్చు అని తెలియజేస్తూ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, share చేయండి. మీరు భారతీయుడైతే భారతదేశంలో లౌకికవాదంగా అందరం కలిసి ఉండాలంటే అన్యాయాలు జరిగిన వ్యక్తి, అన్యాయాలకు పాల్పడిన వ్యక్తి, అన్యాయాలు మోసాలు ట్రస్టులను ఆధారంగా చేసే మోసాలు చేసే వ్యక్తులు మీరు కట్టడి చేయకపోతే ఇతర మతాలను ఉపయోగించి భౌతిక దాడి హిందువులను కొట్టించే వాళ్ళని, బెతుకు ఇతర మతాలను ఉపయోగించి హిందువులను చంపించే వాళ్ళు హిందూ ట్రస్టులోనే చేరున్నారు, హిందూ ట్రస్టులోనే మెలుగుతున్నారు, హిందూ ట్రస్టులతో జీతం తీసుకుంటున్నారు, హిందూ ట్రస్టులోనే చేరి రాజకీయ పలుకుబడితో, ఆర్థిక బలవంతుల సహకారంతో వాళ్ళు మనుగడ సాగిస్తూ ఉన్నారు అనేటువంటిది నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇదంతా నిజాలు ఎందుకు చెప్పడం లేదు, నేను యూట్యూబ్లో సక్సెస్ అయిపోయి నేను ఒక స్వతంత్రంగా బతకగలను అనేటువంటి భావం వచ్చినప్పుడు నాకు జరిగిన నష్టాన్నింటికీ మీ ముందుకు చెప్తాను, ఏ విధంగా జరిగింది. నేను రెండో తరగతి నుంచి అప్ టు డేట్ వరకు నేను పనిచేసిన ఆరు రాష్ట్రాల్లో హిందువులు హిందువుల్ని అన్యాయం చేయడానికి ఇతర మతాలతో చేతులు కలిపి వాళ్ళకి అబద్ధాలు చెప్పి ఇతర మతాలను ఎట్లా ఉసిగొలుపుతున్నారు హిందువుల మీదకి, వాళ్ళని ఉపయోగించుకొని వీళ్ళు హిందువులు వెనకుండి వాళ్ళని నడిపిస్తున్నారు. హిందువుల్లోనే కొంతమంది హిందూ వ్యతిరేకులు హిందువులు ఇతర మతాలకు పోయిన వాళ్ళని ఉపయోగించుకొని హిందూ ఇతర మతాలకు పోయి హిందువుల్ని ఉపయోగించి హిందూ ట్రస్టుల్లో చేర్చి హిందువులను చంపుతున్నారు, హిందువులను ఆర్థికంగా దెబ్బతీస్తున్నారు, హిందువుల భూములు లేకుండా చేస్తున్నారు. హిందూ ట్రస్టుల్లో వలసపోయారు, దత్తత వచ్చారు. ఆ దత్తత వచ్చిన వ్యక్తి హిందువో కాదో తెలీదు, హిందువు అని ముద్రపడిపోయారు. అంతకుముందు లేని అంతకుముందు కూడా ఉన్నారు కదా, కొంత సంవత్సరాల క్రితం ఉన్న హిందువులు మంచిగా ఉన్నప్పుడు అందరం బాగా చూసుకున్నప్పుడు దత్తత వచ్చిన వ్యక్తి ఎందుకు అందరిని చంపడం మొదలు పెట్టాడు, అందరు భూములు లాక్కోవడం మొదలు పెట్టారు, హిందూ అందరు భూములు కాగితాలు సంతకాలు ఎందుకు పోయినాయి అంటే దత్తత వచ్చిన వ్యక్తి హిందువు కాదు అంటే హిందూయేతరులను ఉపయోగించుకుని హిందువులు దత్తత తీసుకొచ్చి మోసం చేసినట్టే కదా. ఇవన్నీ తేనె చుట్టు లాంటిది. ఇవన్నీ చాలా ప్రమాదకరమైన సంఘటనలు జరుగుతున్నాయి. భారత రాజ్యాంగం ఒక పక్క అందరిని కాపాడమని చెప్తుంది, ఒక పక్క మా కులానికి అన్యాయం జరిగింది ప్రతి ఒక్కరు గలమెత్తుతున్నారు. కొన్ని తెగలకైతే రాజకీయ అవకాశాలు రాలా, ఉద్యోగ అవకాశాలు రాకుండా చాలా మంది రెడ్లలోని చాలా మంది రాజకీయ అవకాశాలు రాక ఇతర కులాలను ఆశ్రయించి అట్లా నష్టపోతున్నారో నేను చెప్పిన మీకు అర్థమవుతుంది. సొంత కుల వాళ్ళు మోసం చే సపోర్ట్ చేసే సపోర్ట్ చేసినప్పుడు భూములు పోయినాయి. ఇతర కులాలను ఆశ్రయించినప్పుడు వాళ్ళ కులం పేరు చెప్పి ప్రచారం చేసి ఇది తెలుగుదేశం వ్యక్తి, ఇది కమ్మోడు వ్యక్తి, ఇది బలిజోల వ్యక్తి అని చెప్పి ఏ విధంగా ప్రచారం చేశారు, ఏ విధంగా అన్యాయం చేశారో, బయట వ్యక్తి నుంచి ట్రాన్స్ఫర్ ఇచ్చారు, ఏ విధంగా మెడికల్ లీవ్ పెడితే జీతం ఎలా కట్ చేశారు, అందరూ సోషల్ కన్సల్టెంట్తో కూడా జీతం ఎలా ఇచ్చారు, ఎలా జీతం పొందారు, వాళ్ళు మళ్ళీ నిజాయితీ పరులుగా ఉంటూ ఎలా పెద్ద మనుషుల్లా తిరుగుతున్నారు, ఏ విధంగా తిరుగుతున్నారు అనేటువంటివన్నీ వివరాలు బయటికి రావాలంటే నన్ను నా యూట్యూబ్ యూట్యూబ్ వీడియోలను లైక్ చేయండి, share చేయండి, నన్ను యూట్యూబర్గా నిలబెట్టండి. అనేక భా భారతీయుల్లో భారతదేశంలో ఉన్నటువంటి వాస్తవాలు మీ ముందుకు తెస్తాను. ఈ మత ఘర్షణ కారణం ఎవరు కూడా ఈ ట్రస్ట్ల కేంద్రంగా చేసే వాళ్ళకే మీ ముందుకు తీసుకొస్తాను. ఈ భారతీయులందరూ సహోదరులు సోదర సోదరభావంతో ఉంటారని నాకు తెలుసు. నేను తిరిగి చదివాను కాబట్టి, బయట రాష్ట్రం తిరిగాను కాబట్టి, ఇతర మతాలు కూడా నాకు ఫ్రెండ్స్ ఉన్నారు కాబట్టి, హిందూ ట్రస్టులో హిందూ వ్యతిరేకులు చేరి చేరి చేస్తున్న దుర్మార్గాలు అవసరానికి ఇతర మతాలను ఉపయోగించి వాళ్ళని అడ్డం పెట్టి వాళ్ళ మీద నిందపోయేటట్టు ఏ విధంగా చేస్తున్నారో కూడా మీ ముందుకు తీసుకొస్తాను. నచ్చితే లైక్ చేయండి, share చేయండి, subscribe చేయండి. ఇంకొక విషయం, ఈ వీడియోతో పాటు ఇంకొక విషయం కూడా మీ ముందుకు తీసుకొస్తాను.
ట్రస్టుల విధుల్లో భాగంగా కన్న కొడుకు హాస్పిటల్లో సావు బతుకుల మధ్యలో ఉన్నాడంటే, డ్యూటీ చేసుకోమన్నారంటే వాళ్ళు ఎంత దుర్మార్గులో ఒక్కసారి ఆలోచించండి. ఆఫీసుల్లో ఎవరైనా చేస్తే వాళ్ళు కోర్టులకు పోయి కేసులు కేసులు వేయించిన దుర్మార్గులు బినామీలుగా ఉండి కేసులు ఎలా వేయించి తీపిచ్చారు. అందరు వెట్టి చాకరీ చేయాలంటే వాళ్ళేమో ఆఫీసులోని కూర్చొని అన్నీ వాళ్ళు అనుభవించాలంట. బయట ఎండకి గాలికి తిరగాలి, కన్న కొడుకు కూడా హాస్పిటల్లో ఉన్నాడు పోలేదు, లాస్ట్కి ఆ కొడుకు కూడా చనిపోయాడంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో ట్రస్టుల్లో. అందుకనే ట్రస్టుల్లో ఇంకా దుర్మార్గాలు జరగకూడదని, దుర్మార్గులు చేరకూడదని, మంచి సేవకులు చేరాలని, కుట్రల కుతంత్రాలు లేకుండా ఒకరొకరు వెన్నుపోటు పొడుచుకునే వాళ్ళు కాకుండా సహకరించి ఒకరికొకరు సాయం చేసుకునే భావనలో ఉండి ముందు సీనియారిటీ ప్రకారం న్యాయం చేసుకునే విధంగా జీతాలు పెరిగే విధంగా ఉండాలి. కానీ వెనక చేరినోడు ఎక్కువ జీతం, ముందు చేరినోడు తక్కువ జీతం లాగా చేసుకొని బంధుప్రీతిని పెంచి పోషించుకుంటూ అడిగినోడిని కొట్టడానికి రావడం, అడిగినోడిని పెంచడం ఇంతకన్నా ఏముంది? ఇప్పటికే మొన్న నలుగురు చనిపోయారు, ఇంతకన్నా ఏముంది? భౌతిక దాడులు చేయించారు. మీ వెనక నాకు ఇప్పుడు నాకు నాకు అర్థమైంది కదా, ఎందుకు తప్పుడు సమాచారం పంపించారని భౌతిక దాడులు చేయని వచ్చాడంటే ఇంకా అమ్మాయిని చంపడంలో కూడా ఇలా అందరి పాత్ర ఉన్నట్టే కదా. ఇంతకన్నా భయపడాల్సిన అవసరం ఏముందయ్యా? అంటే మీ అందరు కలిసి ట్రస్ట్ పేరు చెప్పుకొని ఉద్యోగాలు నుంచి అబద్ధం చెప్పి ఎంతమందిని తీసుకొచ్చారు, ఎంతమందిని ఇరికిచ్చారు అన్నీ మీకు చెప్ చెప్తున్నారు యూట్యూబ్లో. భారతీయ ప్రతి పౌరుడికి చెప్తున్నారు, ఒక మతానికి కాదు. ఎందుకంటే ట్రస్ట్ల పేరుతో హిందువుల్ని హిందువులు ఏ ఏ విధంగా అన్యాయం చేస్తున్నారు, ఏ విధంగా మోసం చేస్తున్నారు. హాస్పిటల్లో సాగుపద్ధతిలో బిడ్డ ఉంటే డ్యూటీ చేసుకొని పొమ్మన్నారంటే ఇంత దుర్మార్గులు ఉంటారా? రాత్రి మూడు డ్యూటీ చేసిన మళ్ళీ రోజు సెలవు ఇంత దుర్మార్గులు ఉంటారా? ఆ విధానాలు ఎవరు అవలంబిస్తున్నారో, ఎవరు వాళ్ళ పాత్ర ఎవరుదో అన్ని వివరంగా మీ ముందుకు తీసుకొస్తాను. అడిగితే ప్రతి ఒక్కడి పని అదే, కోర్టుకు పోను. కోర్టు ట్రస్టుల్లో కోర్టుకు పోయడం అంటే ఏందే? ఆ ట్రస్టుల యొక్క నేను ఎనిమిది టెస్టులు పాస్ అయినా, ఏమిటి ఎండోమెంట్ మామూలుగా సివిల్ జ్యుడిషియల్ టెస్ట్ దాకా పాస్ అయినా, ఎవరు పాస్ అవ్వకుండా ప్రమోషన్లు ఇచ్చారు. పాస్ అయిన ప్రమోషన్ లేదని అర్థమైంది. హిందూ వ్యతిరేకంగా ఒక ప్రాంతం వాళ్ళని టార్గెట్ చేసి చంపుతున్నారు, ఒక ప్రాంతం వాళ్ళని కేసుల్లో ఇరికిస్తున్నారు, ఒక ప్రాంతం వాళ్ళని కులం పేరు చెప్పి కొన్నిసార్లు, రాజకీయం పేరు చెప్పి కొంతకాలము, ఇంకొక ఇంకొకసారి అతను నిజాయితీగా ఉండడం, మేము పది రూపాయలు తినడానికి లేదని చెప్పి కొంతకాలం ఇక్కడి నుంచి పంపించారు. ఆ విధంగా అతను మానసికంగా పడి చనిపోయాడు. ఎంతమంది ఎంతమందిని చంపుతారు చెప్పండి? ట్రస్టల్లో ట్రస్టల్లో అన్యాయాలు జరిగితే ఎవరు పట్టించుకోలేదని మనుషుల్ని చంపడం, లేదా బెదిరించడం, కొట్టడానికి రావడం, రౌడీలను పెట్టడం, బిరామ్ కేసులు వేయడం, ఇదేనా ట్రస్టుల పని? ట్రస్టులు దేనికి ఉండేది? సంక్షేమానికి. కానీ పైకి మాత్రం ట్రస్టుల్లో జరిగేది సంక్షేమాలే, లోపల జరిగే కుట్రలు కుతంత్రాలు జరిగి ఎవరికి వాళ్ళకి కష్టం వస్తే కానీ వాళ్ళకి సమస్య రాదు. కాబట్టి నేను ట్రస్టులను వంద సంవత్సరాలుగా ట్రస్టుల్లో జరిగిన విధానాల్ని, ట్రస్టులో భూములు అమ్ముకున్న వెంటనే ఉద్యోగాలు పర్మనెంట్ ఏ విధంగా ఇచ్చారు, ట్రస్టుల్ని అన్యాయక్రాంతం చేసిన వాళ్ళని ఏ విధంగా పదవులు ఇచ్చారు, ఏ విధంగా పెద్ద మనుషులు చేశారు, ఆ ట్రస్టులను వాళ్ళకే ఎలా అప్పు చెప్పారు, హిందువులకు అన్యాయం చేస్తే ఆ ట్రస్టులు వాళ్ళకే, అంటే హిందూ వ్యతిరేకలు వెనకుండా నడిపిస్తున్నట్టే కదా. అసలు అమ్మడం దేనికి భూములు? ఇప్పుడు ఒక పొయ్యేస్తే ఒక ప్రాంతాన్ని బెదిరిస్తే ఆ పొలాన్ని ఆక్రమిస్తే మళ్ళీ వాళ్ళకే అమ్ముతీవి, మళ్ళీ మాయే పొలాలంటివి. ట్రస్ట్ని ఆధారంగా చేసుకొని మోసాలు చేస్తున్నారు. ఎందుకంటే ట్రస్ట్ బేస్ చేసుకొని భూములు అమ్మడం కానీ, భూములు లాక్కోవడం కానీ, భూ ఉద్యోగ భూములు అమ్మించడం కానీ ఒక ట్రస్ట్ని కేంద్రంగా చేసుకుంటున్నారు. ఎందుకంటే ఇండివిజువల్ వ్యక్తి ఏం చేయగలరు చెప్పండి? ట్రస్ట్ని ఆధారంగా చేసుకుని మోసాలు చంప మోసాలు చేయడం, మనుషులు చంపడం, మనుషులు హింసించడం, ఆర్థికంగా దెబ్బతీయడం, అప్పుల పాలు చేయడం, ట్రస్ట్ ఖర్చు పెట్టించడం, ఆ నిధులు రేవకుండా చేయడం, ఇంత దుర్మార్గాలు ట్రస్ట్ని ఆధారంగా చేసుకుని హిందువులు అయితే చేస్తారా? అంటే హిందూ వ్యతిరేకులుగా ఉండి హిందువులుగా చలామణవుతూ హిందూ ట్రస్టులో చేరిపోయినట్టే కదా. కాబట్టి నేను ఇప్పుడు చెప్పిన వీడియో ఈ ఈ వీడియో పూర్తిగా వినండి, చివరి వరకు వినండి. భారతదేశంలో మతాల మధ్య గొడవలు పెట్టేది ఎవరు, మత ప్రాంతాల మధ్య గొడవలు పెట్టేది ఎవరు, ఇతర మతాలను ఎవరు ఏ విధంగా ఉపయోగించుకుంటున్నారు, ఇప్పుడు సపోర్ట్ చేసిన వాళ్ళంతా వాళ్ళని ఉపయోగించుకున్నట్టుగానే భావించండి. ఒక స్త్రీ చనిపోతే పెళ్ళి చంపేసిన వ్యక్తే భర్త అని రాసేవాళ్ళు ఎవరైనా ఉంటారా? భర్త అయినప్పుడు ఆ బాడీని వాళ్ళకు అప్పచెప్పి సంతకాలు తీసుకొని అప్పగించాలి కదా. అప్పగించకుండా ఒక ఆటోలో మామూలుగా శ్మశానంలోకి పంపి భర్త అతని పేరు రాయడం ఏమిటి? ఇతర మతాల పేరు, ఒక హిందూ స్త్రీకి ఇతర మతాల పేరు రాయాల్సిన అవసరం ఏముంది? పోయి చచ్చిపోయింది, సరే మామూలుగా వాళ్ళు పెద్దలు కూడా దిగులు పడి చనిపోయారు, దిగులు పడి చనిపోయారు, చచ్చిపోయారు చచ్చిపోయారు చనిపోలే చచ్చిపోయారు, చంపేశారు అనుకుందాం, చనిపోయారా చనిపోయారా అదే విధంగా అర్ధాంతరంగా చనిపోయారు, దిగులు పడి దిగులు పడి కుషించి కుషించి పిచ్చోళ్ళే చనిపోయారు. ఏం చేస్తారు చెప్పు? రాజకీయ పలుకుబడి లేనప్పుడు, రాజ్యాంగ రక్షణ లేనప్పుడు, ప్రభుత్వ ప్రతి ఆఫీస్ సపోర్ట్ లేనప్పుడు, ఒక వ్యక్తి ట్రస్టుల్లో పనిచే అన్యాయం జరుగుతుందన్న పోలీసులకు వెంటనే చెప్పేస్తున్నప్పుడు నిరసన చేసేదానికి ట్రస్టుల ఆధారంగా మోసాలు చేస్తే నిరసన తెలియజేసేదానికి లేదు. జీతాలు అడిగితే ఎమ్మెల్యేల పర్మిషన్ తెమ్మంటారు, అది చేరినప్పటి నుంచి అడిగితే పర్వాలేదు, ఎమ్మెల్యే పర్మిషన్ లేదు అనుకో. సరే ఎమ్మెల్యే గారి పర్మిషన్, మంత్రి గారి పర్మిషన్ ఇచ్చినప్పుడు మీరేం చేశారే అంటే వాళ్ళ ప్రమేయం లేకుండా ట్రస్టులో ట్రస్ట్ వ్యతిరేకులు చేస్తున్న కుట్రని తెలుపుడు. ఇంతకుముందు అంటే ఎమ్మెల్యే గారు లేదు, లెటర్ లేదు, మంత్రి గారు లెటర్ ఇస్తే మీరు ఎందుకు చేయలేదు చెప్పండి? మంత్రి గారు లెటర్ ఇచ్చి అంటే హిందూ వ్యతిరేకులు ఉద్దేశపూర్వకంగా హిందువులను అన్యాయం చేస్తున్నారని ఇప్పుడు తెలిసిపోయిందా? అప్పుడంటే ఎమ్మెల్యే గారు పార్టీ పరంగా టీడీపీ వ్యక్తులను ఇవ్వలేదు అనుకో. సరే మామూలుగా ఇప్పుడు మంత్రి గారే స్వయంగా మామూలుగా సాయం చేయండి అని చెప్పి చెప్పారు. ఎందుకు పని కానీ లేదు? ఇక్కడేమో పంపిస్తారు, అక్కడేమో కానీ కూడా చేశారు, మాకు తెలియదా? ఇవన్నీ కుట్రలా కుట్రలు తెలుసు. ఇక్కడేం పంపిస్తారు అనుమానం రా, వెట్టి చాకరీ చేయించుకునేదానికి అవసరం దేనితో వాడుకునేది అవసరం. ఒక ఆరు నెలలు మామూలు వెట్టి చాకరీ చేయించుకునేది, ఒక ఆరు నెలలు ఇబ్బంది పెట్టేది, ఇది జరిగేది. ఎందుకంటే ఈ ఆరు నెలలు ఇతను అవసరం ఉంది కాబట్టి, అది జిల్లాలో పొలం ఉంది కాబట్టి ఆ పొలాల చుట్టూ తిరగాలి కాబట్టి ఆ పొలాల చుట్టూ తిరిగి ముందుగా అప్పులు తెచ్చి ఖర్చు పెడతారు కాబట్టి తర్వాత తీసుకుంటాడు, వచ్చింది వస్తుంది, పోయింది పోతే ఖర్చులు ఎలా ఉంటాయో ఏ విధంగా చేస్తుందో మామూలుగా అన్నీ చెప్తా. పాతికేళ్ల నుంచి ఒక రెండు వేల రూపాయల జీతాలను ట్రస్ట్ని ఏ విధంగా లక్ష రూపాయల జీతాలు తీసుకుంటున్నారు మోసం చేసిన వాళ్ళు. మోసాలు పేద మామూలు కష్టపడినోడు పదివేలు ఇరవై వేలు కన్నా ఎక్కువ లేవు. కష్టపడి పనిచేసిన వాడికేమో ఇరవై వేలు పదివేలు, ట్రస్ట్లో ఉండి అదనంగా ఆదాయం పొందే వాళ్ళకి లక్ష రూపాయల జీతాలు. ఎక్కడన్నా ఉందాయా? అదేమంటే కులం ప్రకారం జీతాలు, మా ప్రాంతం మతం ప్రకారం జీతాలు, కులం ప్రకారం జీతాలు ఏందే? ఉద్యోగ సేవ సేవే, రిలీజియస్ అంటారు, సెక్యులర్ అంటారు. రిలీజియస్కి వాళ్ళకి అదనపు ఆదాయం వస్తున్నప్పుడు ఆ ఏ ఆదాయం లేని వాళ్ళకి ట్రస్ట్లో సెక్యులర్కి జీతాలు ఇవ్వకుండా సెక్యులర్లో వాళ్ళ మనుషుల్ని పెట్టి మోసాలు చేయించు చేస్తూ ఈ విధమైన దుర్మార్గాలు పాల్పడుతున్నారంటే ముందు ముందు ట్రస్టులను ఏం చేయాలనుకుంటున్నారు మీరు ఆలోచించండి. ఒకప్పుడు పలుకుబడి లేదన్నారు, ఒకప్పుడు ఎమ్మెల్యే పర్మిషన్ లేదన్నారు. పాపం స్వయంగా మంత్రి గారే చెప్పారు కదా సాయం చేయమని, స్వయంగా మంత్రి గారు సాయం చేయమని చెప్పిన చేయలేదంటే ఇంతకుముందు అంటే ట్రస్ట్లోనే రాజకీయం చేస్తున్నారు, ట్రస్ట్లో హిందూ వ్యతిరేకులు ఉన్నారు. అంటే పైనుంచి కింద దాకా పైనుంచే మామూలుగా ఎమ్మెల్యేల పర్మిషన్ లేదని చేయనప్పుడు పై ఆఫీసుల్లోనే ఇప్పుడు మంత్రి గారు చెప్పిన కాగితం పంపిస్తే మీరు ఎందుకు చేయలేదే? చేయరు. ఎందుకంటే మీరు హిందూ వ్యతిరేకులుగా మారిపోయారు. హిందూ వ్యతిరేకులుగా ఉండి రాజకీయాలు మీరు చేస్తున్నారు, వాళ్ళు పాపం పొలిటికల్ చేయలే. అంతకుముందు అంటే సరే నన్ను నేను టీడీపీ వ్యక్తిని నమ్ముతూ ఒప్పుకుంటున్నా, నాకు అన్యాయం చేశారు భరించా, రాత్రి బోళ్ళు కష్టం చేసినా భరించిన, ఆర్థిక నష్టం కలిగించినా భరించిన. ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్లో టీడీపీ నాయకులు టీడీపీ మంత్రి చెప్పినప్పుడు, ఆ శాఖ మంత్రి చెప్పినప్పుడు మీరు పని చేయలేదు అంటే, కోర్టుకు పొమ్మన్నారంటే మీరు ఉద్దేశపూర్వకంగా మోసం చేసిన వాళ్ళతో చేతులు కలుపుతారు తెలిపారంటే మోసం చేసిన వాళ్ళకి అన్ని అప్పగ అంటే హిందువులకి అన్యాయం చేసిన వాళ్ళకి అన్ని అప్పగిస్తున్నారు. కీలకమైనటువంటి విధానం అప్ప అప్ప ఇప్పుడు ఒకసారి మోసం చేసిన తర్వాత కొత్త వాడిని పెట్టుకోవచ్చు కదా. ఒక వ్యక్తిని మోసం చేశాడయా, నిధులంటే పక్కన పెట్టండి, హిందువు ఒక హిందువుని మోసం చేశాడు వాడు ఎంతమంది హిందువులైనా మోసం చేస్తాడు. ఒక హిందువుని టార్గెట్ చేశాడంటే వాడు ఎంతమందిని హిందువుని మోసం చేస్తాడు. వాడు జీవితం అంతా చచ్చిపోయిన దాకా, రిటైర్డ్ అయిపోయినా సరే చచ్చిపోయిన దాకా మోసం చేస్తాడని తెలుసు కదా. అటువంటిప్పుడు వాళ్ళు ఎందుకు ఉండిస్తారు? ఉండియాలి అంటే మోసం చేయాలని మీకు ఉన్నట్టే కదా. కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి, share చేయండి, subscribe చేయండి.